హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు వచ్చేసారు ఆర్ఎఫ్సిలో ఉన్న లొకేషన్కి. ఇప్పుడు మనం వెళ్దాం పుష్ప టూ మూవీలో వచ్చిన గుడి. ఆ ఫైట్ సీన్లో ఉంటుంది కదా గూస్ బంప్స్ వచ్చే సీన్, ఆ సీన్లో ఉన్న గుడిని అయితే ఇప్పుడు మీరు సైడ్ నుంచి చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే అదే గుడిని ఫ్రంట్ నుంచి, దాని ఫ్రంట్ నుంచి అయితే ఇలా కనబడుతుంది. ఇక మూవీలో కాబట్టి ఎడిటింగ్ అదంతా ఉంటుంది కాబట్టి ఎక్దమ్ మస్తు కనబడుతుంది. ఇక్కడ చూసుకుంటే మీకు వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. ఇదైతే మొత్తానికైతే మన గుడి, ఇది మనకు తెలిసిందే, మూవీలో చూసి మీరే తెలుసుకోండి. తర్వాత ఇప్పుడు మనమైతే వెళ్దాం లొకేషన్ లోపలికి. ఇది చూసుకుంటే మనకు అర్థమవుతుంది నైన్టీన్ నైంటీ సీన్స్. ఈ సినిమాలో అయితే మొత్తానికి నైన్టీన్ నైంటీస్కి సంబంధించిన సీన్స్ అయితే ఉండబోతున్నాయి. ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్ళి చూసుకుంటే మాత్రం ఇదంతా ఒక మార్కెట్ సీన్ అన్నమాట. చూస్తుంటే మీకు కూరగాయల షాప్స్, వేరే వేరే దుకాణాలు అన్నీ కనబడుతూనే ఉంటాయి. ఇదైతే ఇప్పుడు అయితే ఒక అతను వస్తున్నాడు కదా పంచ కట్టుకొని, అతను కూడా జూనియర్ ఆర్టిస్టే, మా గ్యాంగే, అంతమందే, ఇదంతా మందే. అయితే ఇక మనం ఇప్పుడు లోపల చూసుకుంటే ఇదంతా కూరగాయల మార్కెట్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా గుమ్మడికాయలు, గుమ్మడికాయలు తీసుకొని హీరో అందరి తలకాయలు వాళ్ళ కొడతాడు అన్నమాట. ఇది చూసుకుంటే మీరు అయితే ఇక చూసారు కదా మిర్చి బత్తాలు, కారపొడి అదంతా ఉన్నాయి. అవన్నీ తీసుకొని హీరో విలన్స్ మీద అటాక్ చేస్తాడని మాత్రం అనుకోకండి. ఇప్పుడు మనం చూసుకుంటే పక్క చూస్తే మొక్కజొన్న కంకులు, ఆలుగడ్డ, ఎల్లిగడ్డ అన్ని దుకాణాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి అక్కడి నుంచి ఒకడు బ్రౌన్ కలర్ టీ షర్ట్ వేసుకొని వస్తున్నాడు కదా, వాడు మా ఫ్రెండే, జూనియర్ ఆర్టిస్టే. మేము రే డైలీ కలిసి వస్తూ ఉంటాం. చూసుకోండి కూరగాయలు కనబడుతున్నాయి కదా అని చెప్పేసి ఫ్రెష్ అనుకోకండి, అది ఫోర్ డేస్ నుంచి ఉన్నాయి అట్లనే. ఇక్కడైతే చూసుకుంటే బస్తాలు అదంతా, ఇక మేమంతా ఒక gang, junior artist. Daily morning కృష్ణనగర్లో వెళ్ళి ఎక్కేసి మా కష్టాలు మాకుంటాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇది లొకేషన్లో ఒక మూలకున్న ప్లేస్ ఇది. దీన్ని అయితే సెటప్ అయితే చేసి కానీ ఈ లొకేషన్ మాత్రం వాడట్లేదు. ఈ లొకేషన్ ఎందుకుందో నాకే అర్థమైతలేదు. మొత్తం అంతా షూట్ అంతా అటుపక్కే. ఇక్కడ చూసుకుంటే అయితే మనకు ఇటుపక్క అయితే చిన్న చిన్న సెటప్ అయితే చేసిర్రు. ఇక చూసారు కదా షాప్స్ లోపల అయితే మొత్తం ఏముండదు, జస్ట్ ఏదో అట్లా డెకరేషన్ అయితే చేసి పెట్టారు సెటప్. ఇదంతా మూవీకి సంబంధించిన సెటప్ మాత్రమే ఉంటుంది ఇక్కడ, ఏది కూడా ఒరిజినల్ ఉండదు. ప్రతి ఒక్కటి రెంటెడ్ లేకపోతే డూప్లికేట్ మాత్రమే ఉంటాయి. గోడల కాడ నుంచి ఫుడ్ ఐటమ్స్ ఏవైనా కానీ అంత షూట్లో వాడేదంతా డూప్లికేటే ఉంటుంది. ఇందాక ఉన్న వెజిటేబుల్స్ మాత్రం ఒరిజినలే. ఇది చూసుకుంటే అయితే షూట్లో ఉన్న వేరే ఒక నీట్ అయిన ఏరియా కాలనీ అన్నమాట. చూసుకుంటే చూస్తేనే అర్థమవుతుంది మనకు. మన హీరో, హీరోయిన్, డైరెక్టర్ వాళ్ళ క్యారవన్స్ ఇవంతా మనమైతే దగ్గరికి వెళ్ళలేం. ఇది చూసుకుంటే ఆ పక్కనే ఉన్న వేరే సందు ఇది. ఆ సందులోకి వెళ్తే ఈ కారు, నాకు ఈ ఇల్లులు ఇవంతా కనబడ్డాయి. ఇక్కడ చూసి మనకు రైట్ సైడ్లో చూసుకుంటే ఒక పెద్ద బిల్డింగ్ అయితే కనబడుతుంది. చూడ్డానికి పెద్ద బంగ్లా లెక్క ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం అంతా రాడ్స్ మాత్రమే ఉంటాయి.
కావాలంటే నేను నెక్స్ట్ ఎప్పుడైనా వీలైనప్పుడు నేను లోపలికి వెళ్ళి అదంతా వీడియో చూపిస్తాను మీకు అందరికీ. ఇప్పుడు మనం చూసుకుంటే ఇదంతా పాత ఇల్లులు, ఇదంతా సెటప్ చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం మరి అంతలా ఏం కనిపించదు. మూవీలో చూస్తే మాత్రం అద్దరిపోద్ది సీన్స్. ఇప్పుడు చూసారు కదా, కాస్త క్లోజ్ చేస్తే అక్కడ మనకు కొంచెం ఒక టైప్ ఆఫ్ పాత సామాన్ అంతా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్దాం. ఇది అంతా మన మూవీస్లలో పల్లెటూరు సీన్స్ వచ్చినప్పుడు ఇల్లులు కనబడతాయి కదా, వాటిని బయట నుంచి చూస్తే అలా, లోపల నుంచి చూస్తే ఇలా, పైన పటారం లోన లొటారం అంటారు కదా, అదంతా ఇదే. ఇక చూసారు కదా, మొత్తం రాడ్స్ అవి మాత్రమే ఉంటాయి. కానీ బయట నుంచి చూస్తే మాత్రం బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. చూస చూస్తున్నారు కదా మీకు ఆల్రెడీ, చూడండి. ఇవన్నీ చూస్తుంటే నాకైతే మా పల్లెటూరే గుర్తుకొచ్చింది. ఈ ఇల్లులు, పెంకుటిల్లులు, అదంతా బయట వాతావరణం, చెట్లు, అదంతా పల్లెటూరు లాగానే అనిపిస్తుంది వాస్తవంగా. కానీ ఎనీవేస్ thank you.